Welcome to RK KANNA CREATIONS. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మరి మంచి సైజులో ఉన్నటువంటి సేద్యపు గిత్తలను కొనుగోలు చేసినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. మరి ఎక్కడ నుంచి వచ్చారన్న మార్కెట్కి?
మా నెల్లూరు జిల్లా.
నెల్లూరు జిల్లా ఎక్కడ?
మర్రిపాడు మండలం, పొంగూరు.
పొంగూరు గ్రామం. ఏం పేరన్నా?
నా పేరు గోపి.
గోపి. మరి చాలా లాంగ్ నుంచి వచ్చారు, మరి ఇక్కడ దొరుకుతాయని మీకు ఎట్లా తెలుసు?
నేను దొరుకుతేనే వచ్చి.
ఛానల్లో చూస్తుంటారు కదా.
సంత కావాలి.
ఇదివరకు ఎప్పుడైనా వచ్చారా?
వచ్చాను.
ఇదివరకు.
వచ్చి నెల్లూరు కూడా తీసుకున్నాను.
నిరుడు ఒక సంవత్సరం ఒక జత తీసుకెళ్ళారు పోయిన సంవత్సరం.
ఈ సంవత్సరం ఒక తీసుకుని పోతే ఇప్పుడు.
మళ్ళీ మీ సేద్యం అయిపోయినాక అక్కడ లోకల్లో ఎవరికైనా అమ్మేస్తారా ఎట్లా మరి? మరి ఇక్కడ అమ్మేస్తుంటారు. మరి ఏం రేటు తీసుకున్నారన్న?
1,20,000.
1,20,000. వాళ్ళు 1,16,000 ఏమన్నట్టండి. అంతా మీ ట్రావెలింగ్ ఎంత వచ్చేసి 1,20,000కి వస్తుంది. ట్రావెలింగ్ నుంచి ఎందుకు వస్తుంది కిరాయానికి?
ట్రావెలింగ్ వీళ్ళకి 10,500 వీళ్ళకి. ఇంకా దళారికి అనేది ఇన్ని.
ఇక్కడ దళారికి ఎంత అన్నాడా?
5,000.
5,000?
మొత్తానికి.
మొత్తానికి. ఆ చెట్టు వచ్చి అవి వచ్చి ఇవి వచ్చి ఒక 5,000. మొత్తానికి 1,20,000, ఒక ఛార్జెస్ వచ్చేసి బండి కిరాయి వచ్చేసి ఒక 10,000, 1,30,000కి ఏరే ఎద్దులు.
35,000.
35,000కు వస్తుంది. ఇంకా తిండి తీర్థం మొత్తం తీసేస్తాయి. Okay okay. మరి మీకు ఏ పంటలు సేద్యాలు చేస్తారన్న ఎక్కువ?
పొగాకు.
పొగాకు. మీ సైడ్ మొత్తం పొగాకే. Okay okay. మరి మంచి సైజులో ఉన్నటువంటి గిత్తలను అయితే కొనుగోలు చేశారు అన్న. మరి మార్కెట్ ఎటుంది ఈరోజు?
మార్కెట్ డౌన్ కదా.
చాలా డల్ ఉంది కదా. మంచి సరుకు అయితే రాలేదు. మరి వర్షం పడడం వల్ల చాలా వరకు మంచి
మంచి సరుకు రాలా. జతపాటు ఈ కాడే ఉన్నది, ఏ కాడే లేవు. నేను మొత్తం తిరిగిన జతపాటు లేదు, జతపాటు లేదు.
తిరిగినావు కదా. మొత్తానికి ఈ జతనైతే కొనుగోలు చేయడం జరిగింది. మరి చాలా చాలా అంటే చాలా లాంగ్ నుంచి వచ్చి ఇక్కడ కొనుగోలు చేయడం జరిగింది. మరి ఇంత ఒక నెల రోజులు మాత్రమే ఈ యొక్క పెద్ద సైజు గీతలకైతే మంచి రేట్లు అయితే పలుకుతుంటాయి. మరి తర్వాత తర్వాత కొంచెం రేట్లు డౌన్ అవుతుంటాయి. ఎందుకంటే లాంగ్ నుంచి నెల్లూరు వాళ్ళు, ప్రకాశం వాళ్ళు వచ్చి ఇప్పుడు పెద్ద సైజు గిత్తలు కొంటుంటారు కాబట్టి మరి పెద్ద సైజు గిత్తలకైతే రేట్లు అయితే పలుకుతుంటాయి. ఇప్పుడు మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్.